పరలోకమును భూలోకమును నోటి మాటతో సృష్టించిన సర్వశక్తిగల సర్వేశ్వరుడు ఉన్నాడు. మనం విశ్వాస సంగ్రహంలో చెప్తాం, పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. ఈ సర్వశక్తి ఎవరని దేవుడు తనను గురించి తాను బయలుపరుచుకుంటున్నాడు, పరిచయం చేసుకుంటున్నాడు. ఎవరికి? అబ్రాహాముకి. ఆది కాండము 17వ అధ్యాయం 1వ వచనము, నేను సర్వశక్తిమంతుడగు దేవుడను అంటే ఎల్షదా. ఎల్షదా అంటే సర్వశక్తిమంతుడగు దేవుడు. ఎల్షదా అంటే ఓమ్నిపోటెంట్. ఓమ్నిపోటెంట్ అంటే సర్వశక్తి గల దేవుడు. ఈ సర్వశక్తి గల దేవుడు తన నోటి మాట చేత ఈ విశ్వాన్ని చేశాడు. ఆయన మాటకి శక్తి ఉంది. సర్వశక్తి గల ప్రభువా, పితయైన సర్వేశ్వర, మేము పొగ.